ప్రకాశం జిల్లా కంభం లో నీ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో అంగరంగ వైభవంగా కోటి దీపోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయం చుట్టూ వందలాది భక్తులు సమక్షంలో దీపాలను వెలిగించి భగవంతునికి ప్రత్యేక పూజలు చేశారు. దామోదర నారాయణ వ్రతం భాగంగా నిర్వహించిన ఈ వేడుకలో ఆలయ ప్రాంగణం అంతా వెలుగులతో నిండిపోయి ఆధ్యాత్మిక వాతావరణం అలుముకుంది. ఆలయ అర్చకులు వేదమంత్రోచ్ఛరణల మధ్య హారతులు సమర్పించగా భక్తులు గోవింద… గోవింద… నినాదాలతో గగనతలం మార్మోగించారు. స్థానిక ప్రజలు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని భక్తి పరవశంలో మునిగిపోయారు.
వీరన్నింటినీ కూడా మా దరిచేరనీయకుండా మమ్మల్ని రక్షింపవయ్యానని ఆ పరమేశ్వరుని మనం ప్రార్థిస్తున్నాం. స్వగస్తిగతై సర్వపాపై ప్రముచ్యతే సర్వతీర్థేషు అపరాజితో భవ. తద్భూత ప్రేత పిశాచ బద్ధ బ్రహ్మ రాక్షస యక్ష యమధూత సశ్చంతు. తెలియక సర్పాలను కానీ ఏటి సీమా కీటకాలను కానీ ఎవరిని కూడా తెలియక చేసినటువంటి పాపాలను కూడా తొలగిపోయి మేమందరం కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో నెరవే. ఓం అస్య శ్రీరుద్రస్య వృక్షస్య అఘోర ఋషిః అనుష్టప్చంద సంకర్షమూర్తి స్వరూపమాధిత్య పరమపురుష ఏకో రుద్రాదేవత అగ్నికృతమాయాభిషేకే వినియోగ. అందరూ కూడా ఇక్కడ పెట్టండమ్మా. ఓం అగ్నిహోత్రాత్మనే అంగుష్టాభ్యాం నమః. దర్శనాంతరహితం వాంబరాధరం సుందరం దేవో దేవాలయ ప్రోక్తో దేవో దేవస్సనాతనః శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేక పరం వందే సుతానః దేవజనాభ్యానానిక్షత్రమస్తుతః అవేషాం పర్యాసదానాం యత్కోధమక్షదం పరమస్తుతః. ఓం శ్రీమత్కాంతాయ
గోవింద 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద. గోవింద గోవింద గోవింద.